ఆడంబరంగా పెళ్లి చేయాలనుకుంటే హంగు ఆర్భాటం, భారీ స్థాయి విందు, ఆకట్టుకునే అలంకరణలు ఇవన్నీ కలిపి కనిపిస్తాయి. ప్యారిస్ వేదికగా కొన్ని కొద్ది రోజుల క్రితం జరిగిన ఓ పెళ్లి మాత్రం వీటికి వీటిని సరికొత్త ఎత్తుకు తీసుకెళ్లింది. అమెరికాకు చెందిన కుటుంబం ఈ పెళ్లి కోసం సుమారుగా నాలుగు వందల తొంభై కోట్లు వెచ్చించినట్టు మీడియా కథనాలు వెల్లడించాయి. అమెరికాకు చెందిన ఇరవై ఆరు ఏళ్ల మ్యాడిలైన్ బ్రోక్వే ఓ వ్యాపారవేత్త. ఆమె తండ్రి బాబ్ బ్రోక్వేకు ఫ్లోరిడాలో మెర్సిడెజ్ బెంజ్ కార్ల డీలర్షిప్ ఉంది. మ్యాడిలైన్ ఇటీవల ప్యారిస్ వేదికగా తన బాయ్ ఫ్రెండ్ జాకబ్ లాగ్రోన్ను వివాహం చేసుకున్నారు. ఈ సందర్భంగా భారీ హంగులతో ఏర్పాటు చేసిన వేదిక, భోజనాల గది, అమెరికా గాయకుల సంగీత కచేరీ అబ్బురపరిచింది. ప్రఖ్యాత డిజైనర్లు రూపొందించిన దుస్తులు, ఆభరణాలతో వధూవరులు మెరిసిపోయారు. All the best new couple. అద్భుతమైన మ్యారేజ్.